చైత్ర పౌర్ణమి ఘనంగా 10 రోజులు పూజలు ఉంటాయి. ఏప్రిల్ 14వ తారీఖు నుంచి ఆదివారం నుంచి ప్రారంభం. అలాగే 23వ తారీఖున చైత్ర పౌర్ణమి ఆ మంగళవారం నాడు పడింది. ఈ మంగళవారం ఈ 10 రోజులు ఈ స్వామివారి కృత్తికా నక్షత్రం తర్వాత హోమాలు కూడా పూజలు కూడా నెరవేరుస్తుంటారు. అలాగే స్వామివారికి పంచామృత అభిషేకాలు తెల్లవారుజామున 3 నుంచి జరుగుతుంటాయి. చైత్ర పౌర్ణమి రోజు తెల్లవారుజాము నుంచి అభిషేకాలు జరుగుతూ, అలాగే రాత్రి 1 గంటకేమొచ్చి స్వామివారికి విభూది అభిషేకం కూడా చక్కగా ఘనంగా జరుగుతుంది. ప్రతి చైత్ర పౌర్ణమికి కళ్యాణం కూడా మేము చేస్తుంటాము. ఇదే విధంగా ఈ పంచామృతాలు అభిషేకం చేసుకోవడం వల్ల వివాహాలు చాలామందికి జరిగినాయి. అలాగే ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం రీత్యా కూడా ఉద్యోగం చాలా చక్కగా వచ్చి విదేశీయ ఉద్యోగాల్లో ప్రయత్నం చాలా చక్కగా చేశారు. అదేవిధంగా పిల్లలు లేని వాళ్ళకి సంతానం కూడా చక్కగా జరిగింది. ఊర్వశి జంక్షన్, ఇందిరానగర్ 1 కొండపైన సుబ్రహ్మణ్య స్వామి మీ అందరికీ ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సమంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు, ప్రభవంతు, శుభం భూయాత్.